అమెరికాలో ఉన్న విద్యార్థులకి మళ్ళీ టెన్షన్ మొదలైంది. ట్రంప్ వచ్చిన తర్వాత రకరకాల ప్లాన్లు వేసి ఏదో రకంగా ఇక్కడ ఉన్న వాళ్ళని పంపించేయాలన్న ఆలోచనలో ఉన్నారు. మనం గత ఐదు నెలల కిందట చూసాం, హడావిడి చేశారు. ఇక్కడ ఇన్లీగల్గా ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించేస్తానని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని పట్టుకుని ఒక ఫ్లైట్లో అందరినీ పంపించేశాడు వెనక్కి. వాళ్ళ దగ్గర వీసాలు లేవు, దొంగదారుల నుండి వచ్చిన వాళ్ళందరినీ పట్టుకుని పంపించేశారు. ఇప్పుడు ఎవరైతే ఇక్కడ స్టూడెంట్స్ అందరూ చదువుకుంటున్నారో, వేరే వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి వీసాలని మళ్ళీ మేము ఒకసారి చెక్ చేస్తాము. ఇక్కడ ఏం పనులు చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం సంపాదిస్తున్నారు, ఇలాంటి వాటిలన్నిటినీ కూడా మేము పరిశీలిస్తామని చెప్పేసి చెప్తున్నారు. మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళలో గుండెదడ మొదలైంది. భయం భయంతో బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఐదున్నర కోట్ల వీసాలని మళ్ళీ చెక్ చేస్తారంట. అంటే ఇప్పుడు స్టూడెంట్గా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అక్కడ గ్రీన్ కార్డు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మన ఇండియన్స్ ఒకటే కాకుండా వేరే వేరే దేశాల నుండి కూడా అక్కడికి వచ్చి బతికే వాళ్ళు ఉన్నారు. అయితే ట్రంప్ ఆలోచన ఏంటి అని అంటే, మీరు ఇక్కడ డబ్బు సంపాదించుకుని మీ మీ దేశాలకు వెళ్ళి అక్కడ మీరు బిజినెస్లు పెట్టుకుని మీరు బాగుపడుతున్నారు, ఇక్కడ మా దేశానికి ఏమీ ఒరిగింది లేదు, ఇక్కడ మా దేశంలో ఉండి మాకు డబ్బును సృష్టించి ఇక్కడున్న వాళ్ళకి మీరు ఉపయోగపడే విధంగా ఉంటే కనుక మీరు ఇక్కడ ఉండాలి, అంతేగాని ఇక్కడ మా దేశంలోకి వచ్చి మా డబ్బునంతా తీసుకువెళ్ళి మీ దేశాల్లో మీరు బాగుపడుతున్నారు, అలాంటివి మేము ఒప్పుకోము, అలా కనుక ఎవరైనా చేసి ఉంటే కనుక వాళ్ళందరినీ తిరిగి వెనక్కి పంపించేస్తామని మళ్ళీ ఇలాంటి కొత్త రూళ్ళని తీసుకొచ్చారు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళలో అందరూ కూడా డబ్బు కోసం వెళ్ళిన వాళ్ళే, చదువు పేరుతో చెప్పి సంపాదించుకుందామని వెళ్ళిన వాళ్ళే. ఎక్కువగా ఈ చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలే ఉన్నారు. చదువు పేరుతో కాలేజీలో జాయిన్ అవ్వడం, లోన్లు పెట్టుకుని వెళ్ళడం, అక్కడ ఏదో ఒకటి పార్ట్ టైం జాబులు చేసుకోవడం, ఇంటికి కొంత డబ్బుని ఇంటికి పంపించడం, కొంత డబ్బుని వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టుకోవడం, కాలేజీ ఫీజులు, లోన్స్ ఇలాంటివన్నీ కూడా కట్టుకుని ఏదో కాలక్షేపం చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే అమెరికా వెళ్ళాలి, అమెరికాలో చదువుకున్నామని అన్న పేరు రావాలని గొప్ప కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అమెరికా గడ్డ మీద అడుగు పెట్టాలి, అమెరికాకి వెళ్ళి చదువుకున్నాము అన్న ఒక డ్రీమ్ తోటి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈ వీసా చెకింగ్ కనుక జరిగిందనంటే యాభై లక్షల మంది దాకా బయటకు వస్తారంట. ఇందులో ఇన్లీగల్గా ఉన్న వాళ్ళే కావచ్చు, అక్రమంగా అక్కడ ఉద్యోగాలు చేసి అక్రమంగా డబ్బులు సంపాదించుకుని కాలేజీల పేరుతోటి వెళ్ళి బయట బయట ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు రకరకాల జనాలందరినీ పోగేస్తే ఇంచుమించు ఒక యాభై లక్షల మంది దాకా ఉంటారని అంచనా వేస్తున్నారు. అంటే మన ఇండియన్సే కాకుండా మిగిలిన దేశాల వాళ్ళందరూ కూడా గతంలో కూడా అన్నారు, ఇవన్నీ జరుగుతాయి ఏంట్లే, మనల్ని పంపించేస్తే కనుక వాళ్ళకే నష్టం, వాళ్ళ దేశానికే నష్టం, మనం అక్కడ ఉంటున్నాం కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు బిజినెస్లు అవన్నీ పెట్టుకుని వాళ్ళ దేశం డెవలప్ అవుతుంది, ఇదంతా జరిగే పని కాదులే అని చెప్పేసి చాలామంది అప్పుడు కూడా ఇలాగే అనుకున్నారు. కానీ చదువుకున్న పిల్లలు క్యాంపస్లో మాత్రమే ఉద్యోగాలు చేసుకోవాలని ఒక రూల్ అయితే ఉంది. కానీ అందరికీ క్యాంపస్లో ఉద్యోగాలు దొరుకుతాయా చెప్పండి? కాలేజీలకు వెళ్తున్నామని కాలేజీలు మానేసుకుని బయట బేకరీల్లోనూ, పెట్రోల్ బంకుల్లోనూ, ఇలా స్టోర్స్లోనూ పనిచేసే వాళ్ళు మనకు చాలామంది కనబడుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ మీద ఒక నిఘా కూడా పెడుతున్నారు. అసలు సోషల్ మీడియాలో మా అమెరికా గురించి, మా దేశం గురించి ఎవరు బ్యాడ్గా ప్రచారం చేసినా, నెగిటివ్గా ప్రచారం చేసినా ఇలాంటి విషయాలను కూడా అక్కడ గమనిస్తూ ఉంటారంట. మరి ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న కారణాలను కూడా పెద్దదిగా చేసి చూపించి ఏదో ఒక కారణం చూపించి అక్కడి నుంచి వాళ్ళని పంపించే ప్లాన్లో ఉన్నారంట. ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ అక్కడ ఏదైనా సరే చిన్న చిన్న కారణాలతో చాలామంది దొరుకుతూ ఉంటారు. వాళ్ళందరినీ ఫైన్లు కట్టేసి వదిలేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అలాంటి సెక్షన్ ఏమీ ఉండదు. ఆ చిన్న కారణమైనా సరే దాన్ని పెద్దదిగా చూపించి వీళ్ళని ఏదో రకంగా పట్టుకుని పంపించేయాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటో క్షణక్షణం భయం భయం కింద బతకాల్సిన పరిస్థితి వచ్చేసింది. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఇలా భయం భయంతో బిక్కు బిక్కుమంటూ బతికే కంటే మనమే ముందుగానే వచ్చేస్తే ఏ గొడవ ఉండదు కదా. మనం అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నామో మన మనసుకు తెలుసు, మనకే తెలుసు. మనం ఇల్లీగల్గా పనిచేస్తున్నాము, మనం రూల్కి విరుద్ధంగా పనిచేస్తున్నాము, మనం డబ్బుని అక్రమంగా సంపాదించుకుంటున్నాము అన్న విషయాలు ఎవరికి వాళ్ళకే తెలుసు. మరి అలా తెలిసినప్పుడు మళ్ళీ అక్కడ ఎంక్వైరీలకు వచ్చి మనల్ని పట్టుకుని మళ్ళీ మనం బ్యాడ్ అయిపోయి మన పరువు తీసుకుని ఇంత పరిస్థితి తెచ్చుకునే కంటే ముందుగానే మనం మర్యాదగా చక్కగా గౌరవంగా బయటకు వచ్చేసాం అనుకోండి, మనకే ఒక గౌరవం ఉంటుంది, అక్కడ బ్యాడ్ అయ్యే పరిస్థితి ఉండదు. మరి ఇలా ఎంతమంది ఆలోచిస్తున్నారు చెప్పండి? కొంతమంది పెద్దవాళ్ళు ఇదే మాట అంటున్నారు, నిజమే కదా, ఎందుకు ఈ రిస్క్ తీసుకోవడం, మనమే ముందుగా వెళ్ళిపోదామని ఏ పిల్లలు కూడా ఆలోచించరు. మనతో పాటు చాలామంది ఉన్నారు, ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఇదంతా జరిగే పనేనా, మన దాకా వచ్చినప్పుడు చూసుకుందాంలే, అందరితో పాటే మనం అందరూ వెళ్ళిపోయినప్పుడు మనం వెళ్ళిపోదాంలే అని ఇలా మొండిగా ఆలోచించే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎప్పుడు కూడా పక్కవాడి గురించి ఆలోచిస్తారు తప్ప మన గురించి మనం ఎప్పుడు కూడా ఆలోచించుకో. ఎవరు కూడా ఇలాంటి విషయాల్ని పట్టించుకోరు. ఇక్కడ చూస్తే తల్లిదండ్రులేమో భయం భయంతో ఉంటారు, ఎప్పుడు ఏ క్షణానికి ఏం జరుగుతుందో, అక్కడ పిల్లలు ఎలా ఉన్నారో ఏమో, ఒకవేళ దొరికితే పరిస్థితి ఏంటని ఇక్కడేమో తల్లిదండ్రులు టెన్షన్ పడుతున్నారు. అప్పుడు ఆరు నెలల కిందట కూడా చాలామంది చెప్పారు, ఎందుకు అలా భయం భయంతో ఉండడం, వచ్చేసేయండి, ఏం జరిగితే జరిగింది, ఎందుకు రిస్క్ తీసుకోవడం, దొరికారంటే మళ్ళీ అనవసరంగా లేనిపోని కేసుల్లోనూ వీటిలోనూ ఇరుక్కుంటారు పిల్లలు, ముందుగా వచ్చేయండి అని చాలామంది చెప్పారు. కానీ ఎవరూ రాలేదు. ఆ గొడవ అక్కడికి చల్లబడింది. మళ్ళీ కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. లోన్లు కట్టాలి, ఇక్కడ బోల్డ్ అప్పులు ఉన్నాయి, కాలేజీల్లో సగంలో ఉన్నాము, ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ అవ్వకుండా ఎక్కడికి వెళ్తాము అని ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది పెద్దవాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఇలా భయం భయంతో బతకండి, మీకు మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది, మీరు చదువు మీద దృష్టి పెట్టలేరు, మీరు సంపాదించుకున్న రూపాయితోటి మీరు కడుపు నిండా ప్రశాంతంగా తిని నిద్రపోలేరు, ఎందుకు వచ్చేసి ఇక్కడే ఏదో ఒకటి ఇండియాలో చూసుకుని చేసుకోండి అని చెప్తున్నారు. కానీ మనం మామూలుగా కూడా ఎంతోమంది పిల్లలు యాక్సిడెంట్లో, ప్రమాదాల్లో చనిపోయిన వాళ్ళని చూసాం. మొన్న కూడా వినాయక చవితి టైంలో ఇద్దరు పిల్లలు అక్కడ చనిపోయారు. అలాగే మిగిలిన పిల్లలందరూ కూడా యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వాళ్ళని చూసాం. అలాంటివి ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు అయ్యో ఎందుకు పంపించావరా దేవుడా, ఇక్కడే ఉండి ఏ పచ్చడి మెతుకులో తిన్నా కూడా పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు కదా అని చాలామంది తల్లిదండ్రులు ఆలోచించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ పిల్లలు మాట వినరు, అలాగే ఈ తల్లిదండ్రులు కూడా అప్పులే కనబడుతూ ఉంటాయి వీళ్ళకి. అయ్యో ఇప్పుడు వాళ్ళు వచ్చేస్తే ఎలాగా, ఇక్కడ బోల్డ్ అప్పులు ఉన్నాయి, ఇవన్నీ తీర్చాలి కదా అని వీళ్ళు కూడా పాపం అలా ఆలోచిస్తూ కూర్చుంటారు. కానీ ఇంకొకరు ఏం చెప్తున్నారు అని అంటే, ఇప్పుడు ట్రంప్ పెట్టిన రూల్స్ ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ వచ్చినా ట్రంప్ కాకుండా ఇంకొక వ్యక్తి ఎవరన్నా అధికారంలోకి వచ్చినా కూడా ఇవే రూల్స్ని ఫాలో అవుతారు, ఇవే పాటిస్తారు. అప్పుడైనా సరే ఇది మనకు రిస్క్గానే ఉంటుంది, ఈ రూల్స్ ఇలాగే ఉంటాయి, అప్పుడైనా సరే మనం భయం భయంతో ఉండాల్సిన పరిస్థితి.
అక్కడుండి ఇలాగ ఎంతకాలం అనే భయంతో ఉంటాం, తిరిగి వచ్చేసేయండి అని అని పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. కానీ ఇప్పుడు అందరూ చదువుకున్న పిల్లలే, తెలివిగా ఆలోచించే వాళ్ళే. చక్కగా ఇక్కడికే వచ్చి ఏదైనా బిజినెస్ పెట్టుకునో, ఏదైనా ఇంకొక జాబ్ చూసుకునో, ఏదో ఒకటి చేసుకుని తల్లిదండ్రుల ముందర ఉండడమే మంచిది. కానీ ఏదైనా సరే మన దాకా వచ్చేసి మన పరువు పోగొట్టుకుని మనం బ్యాడ్ అయిపోయేదాకా ఉండే కంటే ముందుగానే సర్దుకుని వచ్చేయడమే బెటర్ అని పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. కొంతమంది చూడండి, పిల్లలు వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి ఇక్కడ ఏదో ఒక బిజినెస్ పెట్టుకుని సక్సెస్ అయిన వాళ్ళు కూడా మన కళ్ళ ముందు కనబడుతున్నారు. వీడియోస్ కూడా పెడుతున్నారు, మేము ఈ బిజినెస్ చేస్తున్నాము, ఇలా ఉన్నామని. మరి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఏదో రకంగా బతుకుతున్నారు కదా, ఖాళీగా అయితే ఏమీ కూర్చోలేదు కదా. మరి వీళ్ళందరూ కూడా చదువుకున్న పిల్లలు అయి ఉండి తెలివిగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. వేరే దేశానికి మనం వెళ్ళామంటే అక్కడ రూల్స్ని మనం ఖచ్చితంగా పాటించాలి. వాళ్ళకి మనకు నచ్చినట్టు మనం అక్కడ ఉంటామనంటే ఎవరూ ఊరుకోరు. అక్కడ ఇప్పుడు ట్రంప్ అనేది ఏంటంటే, మీరు డబ్బు సంపాదించి మా దేశంలో ఉపయోగపడే విధంగా, మా దేశానికి మేలు కలిగే విధంగా చెయ్యాలి. కానీ మీరు ఎక్కడి నుండో వచ్చి మా దేశంలో డబ్బుని మీ దేశాలకు పంపించుకుని మీరెందుకు బాగుపడతారు, మీ వల్ల మాకు ఏంటి ఉపయోగం అని ట్రంప్ ఈ ప్రశ్న అడుగుతున్నారు. ఎవరైనా సరే వాళ్ళ దేశం బాగుపడాలని చూసుకుంటారు, కానీ మనం ఎక్కడి నుండో వచ్చి వాళ్ళ దేశం మీద పడి తింటామని అంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి. ప్రతి కుటుంబంలో ఏ పిల్లలు చూసినా అమెరికా అమెరికా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ రూల్స్ అన్నీ తెలిసినా కూడా కొంతమంది పాటించరు, రూల్స్కి విరుద్ధంగా పనిచేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఏదో ఒక సమయంలో రిస్క్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ట్రంప్ రాకముందర ఎంతమంది స్టూడెంట్లు, అమ్మాయిలు, అబ్బాయిలు ఓ చదువుకోవడానికి అమెరికాలో చదువుకోవడానికి, ఎంఎస్ చేయడానికని ఓ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోయారు. అలాగే తల్లిదండ్రులు కూడా అప్పులు చేసి పంపించిన వాళ్ళు ఉన్నారు. కానీ చూడండి, అక్కడ కూడా ఇంతమంది వెళ్ళడం వల్ల అక్కడ కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ దేశంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, పనులు లేవు. మరి ఇవన్నీ గమనించుకునే ఈ ట్రంప్ ఇలా కొత్త రూల్స్ని తీసుకొచ్చారు. కానీ పెద్దవాళ్ళు అనుభవంతో చెప్పారు అని అంటే ఒక్కసారి ఆలోచించాలి. మీరు దొరికిపోయి బ్యాడ్ అయ్యేదాకా ఉండకండి, వచ్చేయండి అని చెప్తున్నారు. మరి ఈ విషయాన్ని ఎంతమంది పట్టించుకుంటారో చూద్దాం. ఎక్కడైనా కానండి మనం తినే ముద్ద ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలి, కానీ ఇలా టెన్షన్ టెన్షన్తో మాత్రం అస్సలు బతకూడదు.